అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు కార్తీక మాసం శుభాకాంక్షలు. ఇవాల్టి స్పెషల్ వీడియో, కార్తీక మాసం అంటేనే అత్యంత పవిత్రమైన మాసం. ఈ మాసంలో దీపారాధన ఇంకా విశిష్టత. ఈ దీపారాధననే అంటే దీపదానం చేస్తే కలిగే ఫలితాలు, అసలు దీపదానం ఎలా చేయాలో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది. చివరి వరకు చూడండి. ఏమన్నా డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. కార్తీక మాసంలో అందరూ తప్పకుండా చేయవలసినటువంటి పని దీపదానం. అది ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా అంటే మనము ఈ దీపదానం అనేది గుళ్ళో దీపాలు వెలిగించి ఆ తరువాత పంతులకు ఇస్తాం కదండి, అది ఎలానో చూద్దాం. ముందుగా మనము బ్యాగు సర్ది పెట్టుకొని తీసుకువెళ్ళాలి గుడికి. ఈ బ్యాగు ఎలా సర్ది పెట్టుకోవాలి ఆల్రెడీ మన Amma Deevena ఛానల్లో ఉంది, ఫుల్ వీడియో అవసరం అనుకుంటే చూడండి. ఇప్పుడు దీపదానానికి ఏమేమి అవసరమో అవి బ్యాగులో పెట్టి గుడికి తీసుకువెళ్ళాలి. ముందుగా అయితే మనకు కింద కూర్చునే దానికి ఒక క్లాతు, చేతులు తుడుచుకునే దానికి మరొక క్లాతు, దీపాలను వెలిగించుకునేదానికి నేల మీద పెట్టలేం కదండి, విస్తరాకులో అయితే తీసుకునేదానికి కష్టమవుతుంది. అందుకని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పేపర్ ప్లేట్స్ తీసుకున్నాను. పువ్వులు, తాంబూలము, ఉసిరి దీపం కోసం ఉసిరికాయ, పిండి దీపం కోసం పిండి ప్రమిదను కూడా తయారు చేశాను. ప్లేట్లో వేసుకునేదానికి బియ్యము, అగరవత్తులు, నీళ్ళు, కొన్ని చిల్లర పైసలు. నేనైతే వెండి దీపంలో బంగారు ఒత్తి వేసి దీపదానం చేస్తానండి. అది ఎలానో కూడా చూద్దాము. ఒకే ఒక డబ్బా సర్ది పెట్టుకుంటే చక్కగా పూజలకు అంటే పూజ గదిలోకి, తులసి కోట వద్ద, దేవాలయాల్లో దీపారాధన చేయడానికి ఉపయోగపడుతుందండి. ఈ వీడియో కూడా ఫుల్ వీడియో Amma Deevena ఛానల్లో ఉంది, చూడండి. దీపదానం చేసేదానికి మనకు ఇన్ని వస్తువులు అవసరమవుతాయండి. బ్యాగ్లో నుంచి తీసి సైడ్ పెట్టుకోవాలి. ముందు సైడ్ పెట్టుకున్న తర్వాత మనము గుళ్ళో చేస్తున్నాం కాబట్టి ముందుగా అయితే ఆ నేలను, అంటే మామూలుగా మట్టి ఉండేదైతే ఊరికే నీళ్లు చల్లేసి ముగ్గు పెట్టవచ్చు. ఇది నేనై గచ్చులు కదండి, ఇప్పుడు గచ్చు మీద అయితే కాస్త వాటర్ చల్లి పసుపుతో అలకాలండి. అంటే మీ ఇష్టం, మీ వీలును బట్టి, అక్కడుండే పరిస్థితులను బట్టి మనము ఈ పని చేసుకోవచ్చండి. గుడిలో దీపాలు వెలుగుతూ ఉంటాయి కదండి, వాటిల్ని ఎట్టి పరిస్థితుల్లో ఆర్పకూడదు మరియు పక్కకి నెట్టివేయకూడదండి. మనము వేరే ప్రదేశము ఎంచుకొని అక్కడ మనము చక్కగా దీపాలను వెలిగించుకోవచ్చు.
మనము ఎంత పవిత్రంగా వెలిగిస్తున్నామో అటు సైడు వాళ్ళు కూడా అంత పవిత్రంగానే ఆ దీపాలను వెలిగించి ఉంటారు కదండి. అందువలన మనము ప దీపం ఒకవేళ ఆరిపోయి ఉంటే వెలిగించవచ్చు, కానీ వెలిగించే అంటే వెలుగుతున్న దీపాలను మాత్రం ఎప్పుడు కానీ పక్కకి నెట్టివేయకూడదు. ఇలా చక్కగా బియ్యం పిండితో అష్టదళ పద్మము వేసి పసుపు కుంకుమ వేసి ఆ తరువాత ఈ ప్లేట్స్ ఉన్నాయి కదండి, ఆ ప్లేట్స్ ఆ ముగ్గు మీద మధ్యలో పెట్టి చక్కగా నేను చెప్పాను కదండి బియ్యం పోయాలి. ఈ దీపదానం అనేది ఎప్పుడు చేయాలి అంటే కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారాలు, కోటి సోమవారము మరియు ఏకాదశి, ద్వాదశి తిథుల్లో చక్కగా చేసుకోవచ్చండి. అంటే కార్తీక మాసంలో ఏ రోజైనా చాలా మంచి రోజండి. ఏ రోజైనా మీ వీలును బట్టి మీరు దీపదానం చేయవచ్చు. చక్కగా ఆ బియ్యం మీద పసుపు కుంకుమతో అలంకరించి ఆ తరువాత నేనైతే ఇక్కడ మూడు దీపాలను చూపిస్తున్నానండి. అందువలన మూడు తమలపాకులు పెట్టి ఆ తమలపాకులకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఒకటి పిండి దీపము, ఒకటి ఉసిరికాయ దీపం, మరొకటి వెండి దీపం అండి. అంటే మూడు దీపాలు దానం చేయాలనేం లేదండి, మూడిట్లలో మీ వీలును బట్టి ఏదో ఒకటి దానం చేయవచ్చు. మనము ఇంట్లోనే పిండిని కలిపి చక్కగా ప్రమిదలాగా తయారు చేసి ఒక చిన్న బాక్స్లో పెట్టుకొని వస్తే గుడిలో హడావిడి లేకుండా ఉంటుందండి. ఉసిరికాయను కూడా అంతేనండి, చక్కగా శుభ్రం చేసి పైభాగం తీసి ఇలా తెచ్చుకోవాలి. తరువాత మూడు దీపాలకు పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఎప్పుడైనా మనము దీపారాధన చేసే ప్రమిదలకు కానీ కుందులకు కానీ చక్కగా పసుపు కుంకుమతో అలంకరించిన తరువాతే దీపాలను వెలిగించాలి. దీపదానం అనేది ఒక్క కార్తీక మాసంలోనే దానం చేస్తారండి. ఇలా దానం చేయడం వలన మనకు తెలిసి తెలియక కొన్ని పాపాలు చేసి ఉంటాం కదండి, ఆ పాపాలన్నీ తొలగిపోతాయి. అందువలనే కార్తీక మాసంలో దీపదానం చేస్తారు. ఇక వెండి ప్రమిద ఉంది కదండి, ఆ వెండి ప్రమిదలో పొడవు ఒత్తులు ఉంటాయి కదండి, ఆ పొడవు ఒత్తులు రెండు తీసుకొని మధ్యలో ఈ బంగారు ఒత్తిని పెట్టి ఒత్తిలాగా తయారు చేయాలండి. ఇక్కడ నేను చూపించిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఈ వెండి ప్రమిద అనేది మామూలుగా గోల్డ్ షాపుల్లో దొరుకుతుందండి. దీపదానానికి అంటే వెయిట్లెస్గా ఉంటుంది. దాంట్లో చిన్న బంగారు తీగలాగా వస్తుందండి, అది ఇస్తారు. చక్కగా దానం చేయవచ్చు. ఇందులో కూడా ఆవు నేతిని వేసి తయారు చేసుకున్నటువంటి ఒత్తిని వేసుకోవాలి. ఇలా అన్నీ తయారు చేసుకున్న తరువాత మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి.
ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క పువ్వు పెట్టినా సరిపోతుందండి. ప్లేటు అందంగా కనిపించాలని ఇలా నేనైతే కాస్త పువ్వులు ఎక్కువగా పెట్టాను. ఈ దీపదానం అనేది సాయం సంధ్య వేళల్లో ఎవరైనా ఇంట్లో అంటే ఇంటి యజమాని ఇవ్వచ్చు, ఇంటి ఇల్లాలు కూడా ఆడవాళ్ళైనా ఇవ్వవచ్చు, మగవాళ్ళైనా అంటే పంతులకు దీపాన్ని దానం చేయవచ్చు. చక్కగా పువ్వులతో అలంకరించిన తరువాత అగరవత్తితో దీపాలను వెలిగించాలి. వెలిగించిన తరువాత కూడా దీపాలకు పువ్వులతో అలంకరించాలి. తరువాత ధూపం వేయాలి. ధూపం వేసి చక్కగా ఒక్క నమస్కారం చేసుకొని ఆ తరువాత ఈ ప్లేటుతో సహా పంతులకి దానం ఇవ్వాలి. ఇలా మనము దానం చేసేటప్పుడు ఉత్త దీపాలనే దానం చేయకూడదండి. తాంబూలం పెట్టి తాంబూలంలో సంభావన కూడా తప్పకుండా డబ్బులు పెట్టి ఇవ్వాలండి. అప్పుడే దీపదానంకి ఫలితం దక్కుతుంది. ఇంకా దీపదానం చేసే రోజు స్వయంపాక దానం కూడా చేయవచ్చండి. ఇలా కార్తీక మాసంలో దీపదానం చేయడం వలన జన్మ జన్మాంతర పాపాలన్నీ తొలగిపోయి అదృష్టకరమైన యోగం పడుతుంది. ఇప్పటి వరకు ఆనవాయితీ లేకపోయినా చక్కగా ఈ సంవత్సరం దీపదానం ఇవ్వండి, మీకే తెలుస్తుంది ఆ అదృష్టం ఐశ్వర్యం ఏమిటో. అంతేనండి, దీపదానం ఎలా ఇవ్వాలో పూర్తి వివరాలతో వీడియో అందించానని అనుకుంటాను. ఇంకా మన ఛానల్లో ఆ డబ్బాని ఎలా సర్ది పెట్టుకోవాలి, దీపాలను ఎలా తయారు చేసుకోవాలి, తులసి కోటను ఎలా ఏర్పాటు చేసుకోవాలి, కొబ్బరి దీపం ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, వెలిగించడం వలన ఉపయోగాలు ఏమిటి, పూర్తి వివరాలతో ఆల్రెడీ ఈ వీడియోస్ అన్నీ అమ్మ దీవెన ఛానల్లో ఉన్నాయి, చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.